హలో అందరికీ. సో మా ఇంటి నుంచి అయితే పార్సల్స్ వచ్చేసాయి. మా చెల్లి అండ్ కజిన్ ఇద్దరు ఇంటికి వెళ్ళారనమాట. సో వస్తున్నప్పుడు అయితే మాకు ఇంట్లో చేసిన వంటలన్నీ తీసుకొచ్చారు. సో ఫస్ట్ పార్సల్ ఇది జంతికలు అనమాట. సో ఓపెన్ చేయగానే అన్నీ ఒక్కొక్కటిగా టేస్ట్ చేశాను. సో జంతికల తర్వాత ఇది మటన్ పులావ్ ఎంత టేస్టీగా ఉందంటే మీరు అయితే అస్సలు వదలరు అనమాట. సో ఆంటీ అంత బాగా చేసి తీసుకొచ్చారు. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి బూరెలు. సో ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మటన్ కీమా, మటన్ కర్రీ, ఇంకా అలాగే వెజిటేబుల్స్, ఇంకా స్నాక్స్, ఫ్రూట్స్ ఏవో తీసుకొచ్చారు. సో హాస్టల్స్లో ఉన్న వాళ్ళు అయితే చాలా మిస్ అవుతారు కదా హోమ్ ఫుడ్ని. సో ఇంటి నుంచి పార్సిల్ రాగానే, లేదంటే పేరెంట్స్ వచ్చినప్పుడు పార్సిల్ తీసుకొచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో సేమ్ అలానే అనమాట మాకు కూడా. సో ఫైనల్గా అయితే అన్నీ సర్వ్ చేసుకొని తినేసాం.